ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం బీరకాయ అట్టు ఎలా చేయాలనేది చూద్దాము. దానికి మనకు కావాల్సింది ఒక కప్పు పెసరపప్పు, అలాగే రెండు కప్పులు బియ్యం. ఈ రెం ఈ మొత్తం మిశ్రమాన్ని మనం టూ అవర్స్ ముందే నానబెట్టి ఉంచుకోవాలి. అయితే ఈ మిశ్రమంలోనే మనం మెంతులు కూడా వేసుకోవాలండి, టేస్ట్కి చాలా బాగుంటుంది. దీనిలో వాటర్ పోసేసి టూ అవర్స్ ఇలాగ మనం నానబెట్టి పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టుకొని. టూ అవర్స్ తర్వాత ఇది చూద్దాం. ఈలోపు మనం కావాల్సినవి ఏంటి అని అంటే ఒక రెండు బీరకాయలు, ఒక వెల్లుల్లిపాయి, ఒక అల్లం ముక్క, అలాగే రెండు పచ్చిమిరపకాయలు. మీకు ఇంకా టేస్ట్కి కావాలి అని అంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, తప్పేం లేదు అందులో. ఇదిగోనండి, టూ అవర్స్ తర్వాత ఇలా నానిపోయింది మొత్తం. దీన్ని ఇప్పుడు మనం మొత్తం మిక్సీ చేసి పెట్టుకోవాలన్నమాట. పిండి అంతా వేసుకుని అలాగే బీరకాయ ముక్కలు కూడా కట్ చేసుకొని పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయ అల్లం ఇవన్నీ కలిపి వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ మిక్సీ జార్లో ఇందాక రెండు గంటల ముందు నానపెట్టుకున్న దాన్ని మొత్తం మిక్సీ జార్లో వేసి ఒక ఎండుమిరపకాయ వేసుకొని జీలకర్ర కూడా వేసుకొని అలాగే బీరకాయ ముక్కలు నేను తరిగి పక్కన పెట్టుకున్నానండి. ఆ బీరకాయ ముక్కలు, అలాగే అల్లం ముక్క, అలాగే మిగతావన్నీ మనం ఇందాక చూపించినవన్నీ మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మిక్సీ పట్టిన తర్వాత కొంచెం కచ్చాపచ్చాగా అందులోనే దొడ్డుప్పు వేసుకోవాలి. దాన్ని మళ్ళీ మిక్సీ చేసిన తర్వాత ఇలా ఇలా పట్టుకోవాలి. సేమ్ మన దోశల పిండి లాగానే అండి. ఇది ఇంకొక వాయ పడుతున్నాను, ఇందాక ఫస్ట్ వాయ అయిపోయింది, ఇది సెకండ్ వాయ. దాన్ని కూడా సేమ్ అన్నీ వేసేసుకొని ఒకేసారి పట్టలేం కాబట్టి పట్టుకోవాలి. లాస్ట్లో పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకుంటే కూడా కొంచెం కలర్ కూడా వచ్చి టేస్ట్ బాగుంటుంది. మిశ్రమం మొత్తం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకి ఈ ఈ అట్లు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం మొత్తం రెడీ అయిపోయింది. దాన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. బౌల్లోకి తీసుకొని ఇప్పుడు మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లలాగా వేసుకుందామండి. ఇవి మీరు కూడా ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకుందాము. పెనం హైలో పెడదామండి కొంచెం వేడెక్కేంత వరకు. పెనం వేడెక్కిన తర్వాత ఇందాక కలిపిన పిండిని, దోశపిండిలాగే ఉంటుందండి ఇది కూడా, పెద్ద తేడా ఏముండదు. దాన్ని మనం అట్టులాగా వేసేసుకోవాలి. నీళ్లు జల్లుకొని అట్టులాగా వేసేసుకోవాలి, అంతే. చాలా ఈజీ అండ్ చాలా సింపుల్. నైట్ టైం ఎప్పుడైనా మీకు ఏమన్నా తినాలి అనిపించినప్పుడు ఇది చాలా సింపుల్గా చేసుకొని పెట్టుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇలా సన్నగా మనం అట్టేసేసుకొని దాని మీద ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఇలా కా కాలిన తర్వాత రెండో సైడ్ తిప్పుకుందాము. తిప్ ఫ్లిప్ చేసేసుకొని చా పెట్టేసుకుందాము పక్కకి.
ఇలా అట్టు వేసేసుకున్నాం కదండి, ఈ అట్టును తీసేసుకుందాం. అలాగే మిగతా పిండితో ఎంతైతే అట్లు అవుతాయో అవన్నీ వేసేసుకుందాము. ఈ అట్లు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. బీరకాయ అట్టు అండి ఇది. మా అమ్మమ్మ చేసేవాళ్ళు. అప్పట్లో మేము చాలా ఇష్టంగా తినేవాళ్ళము. ఇప్పుడు కూడా దాని టేస్ట్ ఎక్కడా పోదు మనకి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా ఈ అట్టు తీసేసుకొని మనం ప్లే పెన పక్కకు పెట్టేసుకొని మిగతా అన్ని అట్లు కూడా వేసేసుకుందాము. ఇదేనండి బీరకాయ అట్టు. ఇలాగా అన్నం వేసుకొని, వేడివేడి అన్నం వేసుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకొని అది బాగా మనం కలుపుకుందాము. దాంట్లో బీరకాయ అట్టు నంచుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఈ బీరకాయ అట్టు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.